myv three కుటుంబ సభ్యులందరికీ మరొకసారి నమస్కారం. ఈరోజు మనకి కేటీవీలో అందించిన విశేషాలు అన్నిటి కూడా మన కార్తిక్ గారు చెప్పిన విశేషాలు మీతో చెప్పబోతున్నానండి. చాలామంది కూడా అమౌంట్లు వేస్తారా వేయరా, రెండో తేదీ బెయిల్ వస్తుంది అన్నారే, ఇరవై తేదీ అంటున్నాయి అని కూడా చాలామంది కూడా మన కార్తిక్ గారికి కాల్ చేయడం, మెసేజ్లు పెట్టడం జరిగింది. దాని గురించి వివరంగా కూడా మనకి చెప్పడం జరిగింది. అర్థమైందా? మన కంపెనీ కూడా మూసేస్తారంటనే, మూసేసినారంటనే, అమౌంట్లు ఇంకా రావంట కదా అని కూడా చెప్పడం జరిగింది. వాటికి అన్నిటికీ కూడా క్లారిటీగా మనకి కార్తీక్ పిల్లయ్య గారు చెప్పిన విశేషాలన్నిటికీ కూడా మీతో చెప్పబోతున్నానండి. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఎండి గారు జూన్ నాలుగో తేదీ మనకి బెయిల్కి అప్లై చేశారు, దాన్ని రిజెక్ట్ అయింది. ఐదో తేదీ పోయి ఆయన సరెండర్ అయ్యారు. ఫస్ట్ విషయం అర్థమైందా? ఆయన సరెండర్ అయిన కాడి నుంచి ఈ రెండు నెలలు కూడా ఈఓడబ్ల్యూతో అనుసంధానంగా వాళ్ళు అడిగిన క్వశ్చన్లు ప్రతి ఒక్కటి కూడా అందించడం జరిగింది. అలాగే రెండు సూర్లు కూడా మనం బెయిల్ అప్లై చేస్తే రిజెక్ట్ అయింది. ఓకే, ఆయన కంపెనీ మూసేసేవాడు, అమౌంట్లు ఇవ్వనోడైతే అక్కడికి వెళ్ళి సరెండర్ అవ్వాల్సిన అవసరం లేదు. అర్థమైందా? నేరుగా ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఉండేవాడు. అర్థమైందా? అలాంటి సందర్భంలో కంపెనీ రన్నింగ్ చేయాలా, నా నా సొత్తు ప్రజలు అని కూడా ఎన్నో తూర్లు ఎన్నో ఎన్నో సందర్భంలో ఎన్నో వీడియోల్లో కూడా చెప్పడం జరిగింది. అది మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అర్థం చేసుకోవాలి. ఈ కంపెనీ కూడా ఎత్తేయాలనుకునేవాడైతే సరెండర్ అయ్యి ఉండరు, నేరుగా ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఉండేవాడు. అంటే ఈ మొత్తం డబ్బులు కూడా తీసుకొని ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఉండేవాడు. ఆ రోజుల్లో కూడా ఓఎమ్మకి బిఎమ్మకి కూడా అమౌంట్లు అనేది వేసి ఉండేవాళ్ళు కాదు. మైవిత్రి మోసం చేయాలా ప్రజల్ని అనుకుని ఉంటే. అలాగే ఎవరైతే అంటున్నారో ఇరవయో తేదీ వస్తుంది అంటే బెయిలు, ఇంత లోపల రాదంట కదా అని వాళ్ళకి చెప్తున్నానండి. అది అదైతే నిజం కాదు, మొత్తం కూడా అబద్ధం, రూమరు. ఇలా ఎన్నో విషయాలలో కూడా మన కంపెనీ మీద తప్పు ప్రసారం అనేది ఇస్తూ ఉన్నారు. అది ఎవరు ఇస్తున్నారు అనేది కూడా అడ్వకేట్లకే తెలియదు, మన లాయర్లకే తెలియదు. మన లాయర్లు అక్కడ దగ్గరుండి అన్ని రకాలుగా కూడా మన ఎండి సార్ని ప్రతిరోజు కూడా అబ్జర్వ్ చేస్తూ అక్కడ జరిగే విషయాలు అన్నిటి కూడా ఒక అడ్వకేట్గా ఒక లాయర్లు అందిస్తున్నా కూడా అందిస్తుంటే కూడా కానీ దాని మీద కూడా ఒక రూమర్ చేస్తూ ఉన్నారు. మనం అన్నాం రెండో తేదీకి అరవై రోజులు పూర్తి అవుతుంది, రెండో తేదీ అయినా మూడో తేదీ అయినా బెయిల్ వస్తుంది అన్నాం. మన సార్ అనుకోని ఉంటే మొన్న కోర్టుకు వేశారు, హైకోర్టుకి వేశారు, మళ్ళీ సుప్రీంకోర్టులో వేసి ఉండొచ్చు, మనకు అవకాశం ఉన్నది. అర్థమైందా? కానీ ఆయన ఎందుకు వేయలేదంటే వాళ్ళకి ఎందుకు సహకరించారంటే మొన్న కూడా అడిగారు, సార్ ఇంకా ఒక ఒక వారం టైం కావాలి, ఇంకా విచారణ విచారణ అనేది జరగాలి, ఇంకా బ్యాలెన్స్ ఉంది అంటే ఓకే దాన్ని కూడా తీసుకోండి అని కూడా మన సారు వాళ్ళకి సహకరించారు.
ఎందుకంటే రెండు మాసం కాలం అంటే రెండు నెలల కాలం కూడా సరెండర్ అయిన కాడి నుంచి రెండు నెలలు కూడా దీన్ని కుడిపట్ట కాలం అంటే ఇది ఉండే ఒక ఈ కేసుకు తగ్గ కాలం రెండు నెలలు. బెయిల్ అనేది మ్యానరిజం, అదంతా హక్కు, మన హక్కు అది. మన హక్కు కోసమైనా మన బెయిల్ ఇచ్చేది కావాలి. కానీ మన సారు వాళ్ళు కుడిపట్టే కాలం అంటే ఇచ్చిన రెండు నెలలు గడువు కూడా అక్కడ వాళ్ళు విసారించుకొని మొత్తం కూడా మీరు విసారించుకొని నన్ను తర్వాత బెయిల్ ఇవ్వండి, మా నా కంపెనీ జెన్యున్గా నేను పోయి నడుపుకో నడపాలి అని ఒక కాన్సెప్ట్ మీద సార్ అయితే వెళ్ళి సరెండర్ అయ్యారు. అంతేకాని ఇక్కడ రూమర్ చేస్తారు ఇరవై తేదీ వస్తుందని, కంపెనీ మూసేస్తారని, ఇలాంటిదైతే ఎక్కడైతే జరగలేదు. అటువంటి అప్డేట్ కూడా మనకు రాలేదు. అర్థమైందా? ముందు మన ప్రజలు అర్థం చేసుకోండి. అమౌంట్ అనేది ఖచ్చితంగా అయితే పడతాయి. అదే అమౌంట్ ఇచ్చేదానికి సార్ ఇంతలా కష్టపడుతున్నారు. మనం బయట ఉండి ఇంత బాధపడుతుంటే ఆయన లోపల ఉండి బాధపడుతున్నాడు. ప్రజలే నా సొత్తు కూడా అన్నాడు. అన్న విషయానికి తను హండ్రెడ్ పర్సెంట్ అయితే అమౌంట్లు అయితే పడేదానికే ఇవన్నీ కూడా వాళ్ళకి సహకరిస్తున్నారు. అలాగే రెండో తేదీ అయినా మూడో తేదీ అయినా బెయిల్ వచ్చేదానికి అవకాశం అవకాశం ఫుల్ ఫుల్గా ఉంది. రెండో తేదీ మూడో తేదీ బెయిల్ వస్తుంది. ఐదో తేదీ అన్నది మనకి సార్ అనేది ఒక మంచి అప్డేట్ అనేది ఇవ్వడం జరిగింది. చాలామంది అనే పెట్టే ఒక ప్రశ్న, పెట్టే మెసేజ్ ఏంటంటే ఈఓడబ్ల్యూలో చాలా మాటంగు అంటే చాలా విషయాలు మారుతున్నాయనే కంపెనీలో, అది నిజమా కాదా అని కూడా మన కార్తీక్ గారిని అడగడం జరిగింది. అంటే కంపెనీ గురించి చిన్న చిన్న చేంజింగ్లు అవుతాయంట అని కూడా అడగడం జరిగింది. దాని మీద క్లారిటీగా తను చెప్పడం జరిగింది. ఇక్కడైతే ఈఓడబ్ల్యూ విచారణ మాత్రమే అక్కడ జరుగుతుంది. అక్కడ ఏం మారవాలా ఏం మార్చాలా అన్నా కూడా కోర్టులో నుంచి మనకి ఆర్డర్ అనేది రావాలి. వచ్చిన తర్వాత ఆ చిన్న చిన్న మార్పులు కూడా మారుస్తారు. మార్చే విధానం అంటే ఇప్పుడు ఒక నెంబర్ జాయిన్ అయ్యేటప్పుడు మనం ఇప్పుడు ఒక ఆధార్ కార్డు మీద ఒక నెంబర్ దా ఏ ఆధార్ మీద ఒక ఐడి దా పడుతుంది. ఆ ఐడిలో ఇంకా మీట ఐడీలు సార్ వచ్చిన తర్వాత ఇది వచ్చి కార్తీక్ గారు చెప్పిన విశేషాలండి. ఈ ఒక్క ఒక్క నెంబరు ఒక్క ఆధార్ కార్డు మీద ఒక నెంబర్ దా జాయిన్ అవ్వను మళ్తుంది. జాయిన్ అయ్యేటప్పుడు వాళ్ళ బయోడేట్ అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్ అంటే వాళ్ళ ఇష్టపూర్వకంగా మన కంపెనీలో జాయిన్ అయ్యేదానికి మన సొంతంగా వస్తున్నామని కొన్ని మార్పులు అనేది తేవడం జరుగుతుంది. అంటే మీకు ఇష్టంగా అంటే కొంచెం అప్డేట్ అనేది చేయబోతున్నారు. అలాంటి అప్డేట్ అప్పుడు రెండు ఫోటోలు ఇలాంటి ఒక అగ్రిమెంట్ లాగా చేయబోతున్నారని కూడా చెప్పడం జరిగింది. అలా చేస్తే కంపెనీ ఎక్కువ రోజులు జరిగే అవకాశం ఉందని కూడా, ఎక్కువ రోజులు రన్ అయ్యేదానికి అవకాశం ఉందని కూడా కార్తీక్ గారు చెప్పడం జరిగింది. అలాగే అమౌంట్ విషయానికి వస్తే సార్ రెండవ తేదీ అయినా మూడో తేదీ అయినా బెయిల్ బెయిల్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ రోజు బెయిల్ వస్తే మన టీపీటీ కోర్టులోనే తెచ్చుకొని తెస్తారా, వెయ్యాలి, అక్కడే తెచ్చుకోవాలనేసి కూడా మన సార్ అనుకుంటున్నారు. లేదా ఈ రోజు కూడా సుప్రీంకోర్టు హైకోర్టుకి వెళ్తే మనకి బెయిల్ వేసే అవకాశం అయితే ఉంది. కానీ మన సీనియర్ లాయర్లు ఇచ్చిన ఒక అడ్వేషన్ అంటే ఒక వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మనం ఫాలో అవ్వాలని రెండో తేదీ దగ్గర వెయిట్ చేయడం జరిగింది. ఆ రెండో తేదీ లేదా మూడో తేదీ అయితే ఖచ్చితంగా మనకి బెయిల్ వస్తుంది. ఐదో తేదీ మన సార్ అయితే మనం మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత తను చెప్ తను చెప్తాడు ఎప్పుడు అమౌంట్లు వేయాలా ఎలాగ వేయాలని. నా మనకి కార్తీక్ పిల్లయ్య గారు చెప్పినట్లుగానే మన ప్రాపర్టీ మొత్తం కూడా ఈఓడబ్ల్యూ ఉన్నది. చిల మాత్రంగా అక్కడ ఏమేమి ఇవ్వాలో అవన్నీ కూడా ఫార్మాలిటీ పూర్తి చేసి మనం మన ప్రాపర్టీ మొత్తం కూడా మనం తీసుకోవడానికి కొంచెం టైం అయితే పడుతుంది. అంటే ఒక వారం కాలం, వారం రోజులు కూడా పట్టచ్చు అని కూడా చెప్పడం జరిగింది. ఆ వారం తర్వాత మన కంపెనీ యథాబులుగా రన్నింగ్ అవుతుంది. రన్నింగ్ అయిన తర్వాత మనకి అమౌంట్లు అనేది వన్ బై వన్ బై అనేది వేయడం జరుగుతుంది. కంపెనీ సార్ బయటకు వస్తారు, ఇవన్నీ కూడా జరిగిపోతాయి. నాకు తెలిసినంత వరకు వచ్చే నెల పదిహేను పదహారు తేదీలకంతా అందరికీ అమౌంట్లు అనేది వేయటానికి అవకాశం ఉంది. అదిందా వేసే అవకాశం ఉంది. నాకు తెలిసిన మనకు ఇచ్చిన అప్డేట్ ప్రకారం అయితే వచ్చే నెల పదహైదో తేదీకంతా అమౌంట్ స్టార్ట్ చేస్తారు వేసేదానికని. అంటే మొత్తం కూడా సెర్చ్ చేసుకొని ఇవన్నీ కూడా జరుగుతాయని కూడా చెప్పడం జరిగింది. అలాగే ఇంకొక ముఖ్యమైన అప్డేటు, కార్తీక్ కార్తీక్ పిల్లయ్య గారు మనకు చెప్పిన విశేషాలు అన్నిటికీ కూడా తను ఒక అడ్వకేట్గా తన ఛానల్ పెట్టిందే అందుకోసం. కొంతమంది రూమర్ చేస్తున్నది ఏంటంటే కార్తీక్ గారు అమౌంట్లు తీసుకున్నారు, అమౌంట్లు తీసుకొని మైవి త్రీ పక్కన సపోర్ట్గా మాట్లాడుతున్నారు అన్నారు. అదంతా ఒక ఒక రూమరు, ఒక అబద్ధమైన విషయం. కాబట్టి తను వీడియోలు అన్నిటి కూడా చెక్ చేయండి. ఏ ఒక్క కేసు అయినా తనకు న్యాయం అనిపిస్తే దాని పక్కన దాన్ని విసారించి దాని పక్కన నిజం ఎంత ఉన్నదో అబద్ధం ఎంత ఉన్నదని కూడా విసారించి చెప్పడం జరిగే వ్యక్తి తను. అదేవిధంగా ఇప్పుడు అమౌంట్ల గురించి అయితే తెలుసుకున్నాము, అలాగే బెయిల్ ఎప్పుడు వస్తుందని కూడా తెలుసుకున్నాము, అలాగే వాళ్ళు చెప్పిన చిన్న చిన్న మార్టంగా అని కూడా మార్చుకుంటానని కూడా సారు ఆ రోజు వెళ్ళి సెలెండర్ అయ్యే రోజు కూడా ఒక ఆడియోలో చెప్పడం జరిగింది. అలాగే ఇరవయో తేదీ వరకు బెయిల్ రాదంటునే అనే వాళ్ళు కూడా మనకు క్లారిటీగా అలాంటి విషయం అయితే ఇప్పుడు వరకు అప్డేట్ అయితే రాలేదు. మనకి లాయర్లు సీనియర్ లాయర్ చెప్పిన ప్రకారం సీనియర్ లాయర్లు మనకు చెప్పిన ప్రకారం రెండో తేదీ లేదా మూడో తేదీ అనేది బెయిల్ రావడానికి అవకాశం ఉంది. ఇది అందరూ కూడా గమనించాలి. వచ్చిన తర్వాత అందరికీ కూడా అమౌంట్లు పడతాయని కూడా చెప్పడం జరిగింది. ఓకే, మీరు ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు నా యొక్క ధన్యవాదాలు. మీరు ఏం అనుకుంటున్నారో అనేది కూడా నా కామెంట్ రూపంలో పెట్టండి. Thank you all.